సాగరంలో సంసారనావ పార్ట్ ట్వెల్వ్ రచన మీనా కుమారి గారు. అలివేలు ఉదయాన్నే వాకిళ్ళు చిమ్మి ముగ్గులు వేసి అక్కడ ఉన్న పువ్వులన్నీ కోసుకొని లోపలికి తీసుకెళ్లి పెట్టింది. శ్రీనివాస్ ప్రతిరోజు పూజ చేస్తారు. పూజకు రెడీ చేసింది. టిఫిన్ పనులు కూడా తనే చూస్తుంది. స్నానం చేస్తున్నారా? కనిపించలేదు బాబుగారు అంటూ చిన్నగా మాట్లాడుతూ స్నానంతో తలుపు మీద ఊరికే అలా చెయ్యి ఆనించింది. తలుపు గడియ వేశాడు శ్రీనివాస్, కానీ పడలేదు. డోర్ ఓపెన్ అయ్యింది. జల్లు స్నానం చేస్తున్నాడు శ్రీనివాస్. అయ్యయ్యో అని అలివేలు వెంటనే పక్కకెళ్ళిపోయింది. స్నానం చేస్తున్న శ్రీనివాస్కి తలుపు తీశారు అన్న శబ్దం వినిపించలేదు. అమ్మో గమనించారేమో, ఏమన్నా తిడతారేమో, ఏమో వెళ్ళిపోతే పోతుందా అనుకుంటూ ఉంటే ఇడ్లీ కుక్కర్ స్టవ్ మీద పెట్టింది. అది విజిల్ వేసేసరికి కంగారుగా వంటింట్లోకి పరిగెత్తింది. చట్నీ కూడా చేయాలి అనుకుని సైలెంట్గా కిచెన్లో ఉంది అలివేలు. అలివేలుకు ఒక రకంగా భయంగా, బిడియంగా, సిగ్గుగా ఉంది. ఎప్పుడూ లేని అదో అదో రకమైన భావనలో ఉంది ఆమె మనసు. అలివేలు, అమ్మ రాలేదా ఈరోజు వంట చేయడానికి అన్నాడు శ్రీనివాస్. అమ్మ ఎవరికో కాన్పు నొప్పులు వస్తే రేపు దాటి వెళ్ళింది రేవు దాటి వెళ్ళింది అంటూ సిగ్గుతో తల ఎత్తలేకపోయింది అలివేలు. ఆమె గుండెలో ఏదో ఒక దడ మొదలైంది. అలివేలు మాట్లాడవే, ఏదో ఒకటి పాటలు పాడుతూ ఆటలాడుతూ ఉంటావు, ఏమైంది నీ ఉత్సాహం అన్నాడు నవ్వుతూ. గమనించలేదు కాబోలు, కానీ నాకు మాత్రం ఏదోలా అయిపోయింది మనసు, అదేంటో తెలియదు నాకు అనుకుంది అలివేలు. కానీ అన్నయ్య స్నానం చేస్తుంటే వదిన వీపు రుద్దుతూ ఉంటే లోపల నుంచి ఒకటే నవ్వులు వినిపిస్తుండేవి. ఆ నవ్వులు వింటేనే ఏదోలా అనిపించేది అలివేలుకు. ఆలోచనలో ఉన్న అలివేలు వెంటనే రెడీ చేశాను బాబు అని చెప్పింది చిన్నగా. శ్రీనివాస్ ఆ ఇంట్లో ఉంటున్నప్పటి నుండి అచ్చమ్మ అలివేలు పొద్దున్నే వచ్చి అచ్చమ్మ వంట చేస్తుంటే అలివేలు అన్నీ శుభ్రంగా ఊడ్చి కల్లాపు కొట్టి ముగ్గులు వేస్తుంది. పూజకు అన్నీ సిద్ధం చేసి అలివేలు వెళ్ళిపోతుంది. అచ్చమ్మ వంట చేసి అన్నీ సిద్ధంగా పెట్టి వెళ్తుంది. మనసులో ఏదో కొంటె తుమ్మెర పైకి లేచింది. అయ్యయ్యో, ఇటువంటి పరిస్థితి ఎవరికైనా వచ్చి ఉంటుందా? నాకే వచ్చిందా? అయ్యో, అలా చూస్తే గుండె జల్లుమంది ఎందుకు, నాకు భయంగా ఉంది, కుదురుగా ఉండలేకపోతున్నానని మనసులో అనుకుంటూ ఉంది అలివేలు. అలివేలు, నిన్నొకటి అడగాలి నేను అన్నాడు శ్రీనివాస్. అమ్మో, నేను డోర్ తీయడం చూసే ఉంటారు, ఇప్పుడు ఏదైనా అంటే ఎలా అనుకుంది భయంగా అలివేలు. అలివేలు తెలియని కొత్త ఆలోచనలో కంగారుగా ఊపిరి పైకి పిలుస్తూ ఉంది. ఆ సమయంలో అలివేలు వైపు చూసిన శ్రీనివాస్ చూపు తిప్పుకున్నాడు. ఏమిటి, నేను ఒకటి అడగాలి అంటే కంగారు పడుతున్నావా ఏమిటి అన్నాడు శ్రీనివాస్. లేదు బాబు అంటూ చేతిలో గరిట కింద పడిపోతే కిందకు వంగి తీసింది. వెంటనే ఆమె బయట జారిపోయింది. అయ్యో, పిన్ను పెట్టాను, ఊడిపోయినట్లుంది అని పైకి అనేస్తున్న అలివేలు మాటకు నవ్వుకున్నాడు శ్రీనివాస్. అడగండి బాబు అంటూ శ్రీనివాస్ వైపు ఎప్పట్లా చూడకుండా ఒక పక్కకు తిరిగి చూస్తూ లోపల వస్తున్న నవ్వు నాపుకుంటూ గుండెల్లో కలుగుతున్న దడను ఓర్చుకుంటూ మనసులో కలుగుతున్న తీయని భావాలను దూరంగా నెడుతూ చాలా కంట్రోల్గా ఉంది అలివేలు. పచ్చటి వయస్సు, పద్దెనిమిదేళ్ల నుండి పంతొమ్మిదో సంవత్సరం వచ్చిన అలివేలు అందం పోత పోసిన శిల్పంలా చక్కగా కనిపిస్తుంది. ఆమె పచ్చటి రంగుకి ఏ రంగు బట్టలైనా చక్కగా నప్పుతాయి. ఆమె పైట జారినప్పుడు నల్లటి జాకెట్లు తెల్లటి ఆమె దేహాన్ని చూసిన శ్రీనివాస్కి మనసులో ఒకలా అనిపించింది. వెంటనే ముఖం కడుక్కొని పూజ గదిలోకి వెళ్ళిపోయాడు. ఏమిటో అడుగుతానంటారు, అడగరు అనుకుంది అలివేలు.
అలివేలు అంటూ పిలిచాడు శ్రీనివాస్. పచ్చడి చేయాలి అని రోకలి బండ తీసింది. కరెంటు పోయింది. ఆ బండ తీసుకునే వచ్చేసింది పూజ గది దగ్గరకు. కొంచెం కంగారుగా, ఏమిటి ఏమడుగుతాను అని ముందే బండ తీసుకొచ్చావా, నా నెత్తి మీద వేస్తావా ఏమిటన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ. అయ్యయ్యో అయ్యగారు, అలాంటి దాన్ని కాదు నేనన్నది అలివేలు. ఏమిటి కొత్తగా ఉంది ఈ అమ్మాయి ధోరణి, అలాగే నా మనసుకి ఏదోలాగా లాగుతుంది. వయసులో ఉన్న వాళ్ళు ఒక చోట ఉంటే గడ్డి మంట పక్క పక్కన ఉన్నట్లే అంటారు పెద్దలు. చాలా జాగ్రత్తగా ఉండాలనుకున్నాడు మనసులో శ్రీనివాస్. మనసు నిలకడగా లేదనుకుని వెంటనే దీపం వెలిగించి అక్కడ ప్రసాదం పెట్టి హారతిచ్చి పక్కకు వచ్చేశాడు శ్రీనివాస్. అలివేలు అని పిలుస్తుంటే ఇవాళ ఎందుకు ఇలా పిలుస్తున్నారు, ఏది ఏమైనా ఆయన అడగలేకపోతున్నారు, నేనే చెప్పేస్తే పోలా అనుకుంది అలివేలు. బాబు, బాత్రూమ్ తలుపు గడియ పడలేదు, మీరు చూసుకోలేదు, అది నేను గమనించలేదు, అందుకే పొరపాటు జరిగిందన్నది అలివేలు. ఒక్కసారిగా అలివేలు అక్కడ పెట్టిన కాఫీ తాగుతున్న శ్రీనివాస్కి వెంటనే పొలమారింది. ఏమిటి అని అడగలేక అందుకే నా ఇలా ఉంది ఈ అమ్మాయి అనుకున్నాడు. ఏదో అడుగుతానన్నారు, ఇదే కదూ, నేను కావాలని చేయలేదు బాబు అన్నది అలివేలు. అయ్యో రామా, ఆ విషయం అసలు నాకు తెలియదే టింగర్ వచ్చి నువ్వే చెప్పి నాకు కూడా గుండెల్లో దడ తెప్పించావు. అయ్యో మొత్తం చూసేసింది కాబోలనుకున్నాడు శ్రీనివాస్. అలివేలు కళ్ళు కూడా ఎర్రగా ఉన్నాయి. నిజానికి ఇద్దరికీ రాత్ర నిద్రలేదు. తన అన్న గురించి ఆలోచనలు, శ్రీనివాస్కి పాప గురించి ఆలోచనలు, అలివేలుకి ఇద్దరికీ మనసులు బాధగా ఉన్నాయి. కానీ వయసు అనేది మహా ఉంటరిది, అలాంటి ఆలోచన అయినా పక్కకు నెట్టేస్తుంది. ఎప్పుడు ఏ అల్లరి సృష్టిస్తుందో, ఏ ఆలోచనకు ఎటు మలుపు తిప్పుతుందో కూడా తెలియని గజిబిజి సృష్టిస్తుంది. టిఫిన్ టేబుల్ మీద పెడుతున్నాను అన్నది బుద్ధిగా. మాస్టర్ గారి ముందు లెక్కల పాఠం చెప్పినట్లుగా భయంగా అలివేలు. సరిపోయింది, ఇప్పుడు జరిగిన సన్నివేశం నేను మర్చిపోవాలంటే చాలా సమయం పడుతుందేమో అనుకుని తనే ఫ్రీగా ఉండాలి అనుకున్న శ్రీనివాస్ సరే సరే చట్నీ కూడా తీసుకురా ఆకలేస్తుందన్నాడు మామూలుగా శ్రీనివాస్. అమ్మయ్య కోపం తెచ్చుకోలేదు బాబుగారు అనుకుని వెంటనే టిఫిన్ చట్నీ అన్నీ తీసుకొచ్చింది అక్కడికి. చట్నీ ఏది అన్నాడు శ్రీనివాస్. ఇదిగోండి బాబు అంటున్నా అలివేలు. అసలు చట్నీ నూరలేదు, మిక్సీలో వేశాను అనుకున్నాను, గుర్తులేదు అనుకుని అయ్యయ్యో మర్చిపోయాను బాబు అంటూ అది తీసుకొని లోపలికి వెళ్ళింది. ఈలోపు కరెంట్ వచ్చింది. చట్నీ వేసి వెంటనే తీసుకొచ్చింది కంగారుగా. ఇడ్లీలో చట్నీ నంచుకున్న శ్రీనివాస్ తల పట్టుకున్నాడు. ఉప్పు వేయలేదు అలివేలు అని బెదిరిపోయిందో ఏమో పాపం అనుకున్నాడు మనసులో శ్రీనివాస్. ఉప్పు ఇక్కడ పెడుతున్నాను అంటూ అక్కడ పెట్టింది అలివేలు. అయినా నేను మర్చిపోయాను అంటూ తను ఇంటి దగ్గర నుంచి దోసకాయ టమాటా పచ్చడి చేశాను బాబు అంటూ తీసుకొచ్చి ఇడ్లీలో వేసింది అలివేలు. చాలా కమ్మగా ఉంది, ఎవరు చేశారు ఈ పచ్చడి, ఇంత రుచిగా ఉంది అన్నాడు శ్రీనివాస్. నేనే చేశాను బాబు, మా వదిన నీళ్లు పోసుకుంది కదూ, తనకి తినాలనిపించిందంట దోసకాయ టమాటా పచ్చడి. నేనే అన్ని వేయించి పక్కన పెట్టాను, నేను శ్రమ పడిపోతానని మా అన్నయ్య దంచాడు, వాడి కంట్లో కూడా పడింది. వాడు కుయ్యో మొర్రో అన్నాడు. వదిన వచ్చి నా మీద అరిచింది, ఎందుకు పచ్చడి చేస్తానని అన్నావు, నేను చేసుకునేదాన్ని కదూ, మా ఆయన కంట్లో పడింది అంటూ నన్ను తిట్టింది బాబు. అసలు ఈ రోజంతా గజిబిజిగా ఉంది నా పరిస్థితి అంటూ లోడలోడా చెప్పేసింది అలివేలు. అబద్ధం తెలియని అమాయకమైన మనసులు ఎంత హాయిగా ఉంటున్నారు, ఎంత ప్రేమగా ఉంటున్నారో. ప్రేమ మొత్తం వారింట్లోనే ఉంది. డబ్బు, ఆస్తి, పరపతి, హోదాలు ఏం చేసుకుంటాం, ఎంతో గొప్పగా కటౌట్లు గోడలకు అంటిస్తారు. ఆ తర్వాత చెత్త కుప్పల్లోకి వెళ్ళినట్లు ఈ హోదాలన్నీ కూడా ఎప్పటికైనా చెత్త కుప్పల్లోకి పోతాయి. ఇటువంటి ప్రేమ ఉన్న కుటుంబాల్లో పుట్టడమే అదృష్టం. అలివేలు నువ్వు చాలా అదృష్టవంతురాలివి అనేశాడు శ్రీనివాస్. నేనా అని ఆ పిల్ల చూసిన చూపులకు ఓరినాయనో, నన్ను చూసినందుకు కాదే తింగరబుజ్జి, నీ ఇంట్లో నువ్వు పుట్టినందుకు అని మనసులో నవ్వుకున్నాడు శ్రీనివాస్. మీరేమీ అనుకోనంటే ఒకటి చెబుతాను బాబు, నాకు భయమేస్తుంది ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే అన్నది అలివేలు. వస్తాయి నీ దింపతేగ, ఆ మాట మాట్లాడకే బాబు, లేనిపోనిది ఎందుకు అన్నాడు శ్రీనివాస్. తల వంచుకుని ఏం చెప్తుందో బాబోయ్ అని అనుకుంటూ, అది కాదు బాబు, నేను కావాలని తీయలేదు బాబు తలుపు అన్నది. ఊరికి చేయి వేశానో లేదో వచ్చేసింది. మీరేమో ఆ జల్లు కింద స్నానం చేస్తున్నారు అన్నది అలివేలు. అలివేలు ఒక సహాయం చేస్తావా అన్నాడు శ్రీనివాస్. చెప్పండి బాబు అన్నది అలివేలు. దయచేసి మళ్ళీ ఈ మాట నాతో చెప్పకు, ఎవరికీ చెప్పకే అన్నాడు దీనంగా బతిమాలినట్లు. అలివేలుకు నవ్వొచ్చింది. వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళి నవ్వుకుంటూ ఉంది. ఆ అమ్మాయి నవ్వుతుంటే చూస్తూ వెనక నుంచి తెలుస్తుంది, చూస్తుంటే తెలుస్తుంది నడుము సన్నగా నాజుగ్గా ఎలా ఉండాలో అలా ఉంటుంది, అజంతా శిల్పంలాగా అనుకున్నాడు శ్రీనివాస్. అప్పుడే అతని చూపులో ఒక అందమైన అమ్మాయిని చూసినట్టుగా గమనిస్తున్నాయి శ్రీనివాస కళ్ళు. అతని పర్మిషన్ లేకుండానే అలివేలు అందాలను వెంటనే సర్దుకున్నాడు. అలివేలు నీకో విషయం చెప్పాలి అన్నాడు మళ్ళీ శ్రీనివాస్. రాత్రి చాలా గొడవ జరిగింది ఇంటి దగ్గర అన్నాడు బాధగా శ్రీనివాస్. ఏమైంది బాబు, పాపకు ఎలా ఉంది? రాత్రంతా నేను నిద్రపోలేదు, దిండుకు జోకొడుతున్నాను, అలవాటైంది కదా బాబు, కానీ మా అమ్మ చూస్తే తిడుతుంది అని నిద్ర నిద్రపోయాక అలా జోకొడుతూ ఉన్నాను. నాకు నిద్ర పట్టలేదు. నేనే అమ్మని అనుకొని పద్దాక నా పైట చెంగు లాగేది బాబు, తనకేమీ తెలియదు కదూ, దగ్గరకు వచ్చేది, నన్ను చాలా అల్లరి చేసేదంటూ చెబుతున్న అలివేలు మాటలను వింటూ ఆ అమ్మాయి కళ్ళల్లో నీళ్లను చూస్తూ, తల్లి కాని తల్లివైపోయావు నువ్వు, తల్లి స్థానంలోకి వచ్చిన తల్లి, తల్లి కాదు రాక్షసి, వాళ్ళమ్మ చెప్పడంతోనే ఆ అమ్మాయి గురించి తెలిసిందనుకున్నాడు శ్రీనివాస్. ఒకసారి నేను ఆ ఇంటికి వెళ్తాను బాబు, పాపను చూడాలని బెంగగా ఉంది అన్నది అలివేలు. నేను బయలుదేరుతున్నాను అలివేలు, నాతో వచ్చేయ్ అన్నాడు శ్రీనివాస్. మీరు వెళ్ళండి, నేను విడిగా వస్తాను అని కంగారుగా చెబుతున్న అలివేలు మాటలకు మనసులోనే నవ్వుకున్నాడు శ్రీనివాస్. ఒక్కసారి స్త్రీని బట్టలు లేకుండా చూస్తే ఆమెను భార్యగా స్వీకరించాలి అంటారు, అలాగే నన్ను కూడా చూసింది ఈ అమ్మాయి మరి నేను అనుకున్నాడు శ్రీనివాస్. తన ఇంటికి బైక్ మీద బయలుదేరాడు శ్రీనివాస్. ఇంటికి తాళం వేసి తీసుకుని వెళ్ళిపోయింది అలివేలు. అలివేలు హుషారుగా ఇంటికి చేరింది. అక్కడ బయట ఉన్న సన్నజాజి చెట్టు కింద ఉన్న మంచం మీద పడుకుంది. అయ్యో రాను రామ, ఏమనుకున్నారో ఏంటో చిన్నబాబు గారు, అయినా నేను చెప్పకుండా ఉండాల్సిందేమో, నిజం మన నోట్లో దాగదులే. అమ్మ ఇంకా వచ్చినట్టు లేదు, నాన్నెందుకు ఎప్పుడు వేటకి వెళ్తూ ఉంటాడు, భయం పుడుతుంది వచ్చే వరకు అని మనసులో అనుకుంటుంటే లోపల నుంచి అన్న వదినలు నవ్వులు వినిపించాయి. వీళ్ళిద్దరికీ ఇంకేమీ పని ఉండదా అనుకున్న అలివేలు అసలు ఏం చేస్తున్నారబ్బా అనుకుంటూ ఉండగా, అమ్మో వద్దు, అసలు ఈరోజు బాగోలేదు నాకు అనుకుంది మళ్ళీ. ఇంతలో జ్యోతి బయటకొచ్చింది. ఎప్పుడు వచ్చావే అంటూ ఆనందంగా అడిగింది. ఇప్పుడే వచ్చాను వదిన అంటూ ఏదో చెప్పబోయి ఆపేసి మళ్ళీ వదిన వైపు చూసి మళ్ళీ తలదించుకుంది అలివేలు. అలివేలు ముఖంలో ఏదే విషయం దాగి ఉందని కనిపెట్టింది జ్యోతి. ఏమిటమ్మా మరదలు, ఏదో దాస్తున్నావే, ఏమిటది, నాకు కూడా చెప్పని రహస్యమా అన్నది జ్యోతి. అయ్యో రామా, ఎవరికి చెప్పొద్దన్నారుగా చిన్నబాబు, అందుకే చెప్పకూడదనుకుంది అలివేలు.
ఎప్పుడు లేని ఒక విషయాన్ని ఇలా రహస్యంగా ఇంతసేపు దాస్తున్నావా? మనిషి కనిపించిన నిమిషంలోనే చెప్పేస్తావు కదా అంటూ నవ్వింది జ్యోతి. ఆ విషయాన్ని చిన్నబాబు గారు చెప్పొద్దన్నారు అంటూ సిగ్గుపడింది. ముఖం మీద చెంగు వేసుకుని నవ్వుకుంటూ ఉంది అలివేలు. ఏమిటి ఎప్పుడు లేనిది ఇలా ప్రవర్తిస్తుంది? చిన్నబాబు మంచోడి అంటూ ఉంటారు, కానీ వయసులో ఉన్న పిల్ల ఈరోజు వంట కూడా చేయడానికి వెళ్ళింది. అలా ఉండకూడదే అలివేలు అక్కడ అని తను అనుకుంది. కానీ అత్తమ్మే వెళ్ళమని చెప్పింది. ఏం చెప్తుంది తను? ఈ అమ్మాయి ప్రవర్తన చూస్తుంటే ఏదో తేడాగా ఉంది. అలివేలు నిజం చెప్పు, ఏం జరిగిందన్నది కొంచెం గట్టిగా జ్యోతి. అయ్యో చిన్నబాబు గారు చెప్పొద్దంటే నేను ఎలా చెప్తాను చెప్పు అన్నది అలివేలు. అలా చెప్పొద్దంటూ వారు చేసే పనులను మనం దాయాల్సిన అవసరం లేదు. అలివేలు నిజం చెప్పు, ఇంకా ఆ ఇంటి ఛాయలను కూడా నువ్వు వెళ్ళడానికి వీలు కుదరదు లేకపోతే అన్నది జ్యోతి కోపంగా. ఇక్కడేమంత విషయం లేదు వదిన అన్నది సిగ్గుపడుతున్నట్లుగా అలివేలు. చిన్నబాబు నిన్నేమైనా చేశారా అన్నది జ్యోతి. చాలే ఆపు వదిన, ఏం మాటలవి, కళ్ళు పోతాయన్నది అలివేలు కోపంగా. అలా సిగ్గుపడుతూ ముఖం దాచుకుంటూ నవ్వుకుంటూ ఉంటే అడుగుతున్న విషయం చెప్పకుండా ఉంటే ఏమనుకుంటాం చెప్పు అన్నది జ్యోతి. సరే నువ్వు ఎవరికీ చెప్పకూడదు మరి, చెప్పనా అన్నది అలివేలు. చెప్పు, మనిద్దరికి దాపరికాలు ఉండకూడదు అనుకున్నాముగా, అందుకేగా నీ ఎంగిల్ నేను నా ఎంగిల్ నువ్వు తింటూ ఉంటాము అన్నది జ్యోతి. నిజమే, అప్పుడు మరి నువ్వు ఆడపడుచు అంటే అర్థం అర్ధ మొగుడు, నా ఎంగిలి కూడా నువ్వు తినాలి అన్నావుగా, నీ ఎంగిలి కూడా నేను తినొచ్చు అన్నావుగా, అందుకే అన్నది అలివేలు. అవును మరి, మీ అన్నయ్య దగ్గర నేను ఏదైనా విషయం దాస్తానా మరి అన్నది జ్యోతి. అమ్మో, భర్త దగ్గర ఎవరూ ఏది దాచకూడదట, పవిత్రమైన ఇల్లాలి లక్షణమే కాదట అది. అది నాకు తెలుసు, మా నానమ్మ బతికున్నప్పుడు చెప్పేది అన్నది అలివేలు. మరి అంతే కదా, నువ్వు అర్ధమొగుడివి, నాకు చెప్పాలి, ఏది దాచకూడదు పెళ్ళాం దగ్గర కూడా అంటూ నవ్వింది జ్యోతి. ఇటువంటి విషయం నీకు చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు వదినా అన్నది మళ్ళీ అలివేలు. వెళ్ళి సోది అడిగిరా, తర్వాత చెబుదు గాని అన్నది నవ్వుతూ జ్యోతి. సోదామె రాలేదు కదా, ఈరోజు వస్తుందిలే, తర్వాత ఆమెను అడిగి చెబుతాను అన్నది అలివేలు. ఏడ్చినట్టుంది, ఊరంతా టామ్ టామ్ చేస్తావా, చిన్నబాబు గారు చెప్పొద్దన్నారు అని చెప్పావుగా అన్నది జ్యోతి. హా నిజమే, ఆ విషయం గుర్తులేదు, సోది ఆమెకు చెప్పకూడదు కదా వదినా అన్నది అలివేలు మళ్ళీ. నాకు చెప్పకపోతే ఇక నీతో మాట్లాడను పో అన్నది జ్యోతి. సరేరా, చెవిలో చెబుతాను రహస్యం, చెవిలోనే చెప్పాలి అట అన్నది అలివేలు. మరీ మరీ అంటూ మళ్ళీ నోటికి చెంగడ్డం పెట్టుకుని ఒకటే నవ్వు అలివేలు. అబ్బా చెప్పి నవ్వు, లేకపోతే నవ్వైనా చెప్పు అన్నది జ్యోతి నవ్వుతూ. మరి ఏమైందంటే వదినా అంటూ మళ్ళీ నవ్వుతున్నది అలివేలు. ఏం చెప్పొద్దు పో, నీతో రెండు రోజులు మాట్లాడనేను అంటూ లోపలికి వెళ్తున్న జ్యోతి చేయి పట్టుకొని చిన్నబాబు గారిని బట్టలేమీ లేకుండా చూసా నేను స్నానం చేస్తుంటే అన్నది అలివేలు. అయ్యో బాబోయ్, అలా ఎలా చూసావే అన్నది జ్యోతి. చూడాలని చూస్తారా ఏమిటి, స్నానం చేస్తున్నారు కాబోలు చిన్నబాబు గారు అంటూ తలుపు మీద చెయ్యి వేసి టిఫిన్ విషయంలో అడగాలని అనుకున్నాను, అంతలో తలుపు దానంతట అదే వచ్చేసింది అంటూ మళ్ళీ నవ్వుతూ ఉంది అలివేలు. తప్పు కదూ, అలా చూడొచ్చా అన్నది జ్యోతి. చూడకూడదని నాకు తెలుసు, కానీ కళ్ళ ముందు కనిపిస్తుంటే కళ్ళు గబుక్కుని మూసుకోవాలని కూడా నాకు తెలియలేవు. అవును కళ్ళు మూసుకోవచ్చుగా నేను అన్నది అలివేలు తల గొక్కుంటూ. ఏడ్చినట్టే ఉంది, కళ్ళ ముందు కనిపిస్తేనే కదా అది చూడకూడని దృశ్యం అని అర్థమవుతుంది అన్నది నవ్వుతూ జ్యోతి. తెలివిగల దాన్ని అన్నట్లుగా అయితే సరే, నేను తప్పు చేయలేదుగా అయితే అన్నది అలివేలు. పోనీలే, ఆ విషయం చిన్నబాబు గారికి చెప్పకు అన్న జ్యోతి. ఓ నీ దుంపదెగా, చిన్నబాబు గారు ఎవరికీ చెప్పొద్దన్నావు కదా చెప్పేశావా ఏమిటి కొంపతీసన్నది జ్యోతి. ఆపుకోలేకపోయాను. ఆయన ఒకవేళ నేను తీయడం చూశానేమో అనుకొని నా తప్పేమీ లేదు అని చెప్పాలని నేనే చెప్పేశాను ముందుగా. ఆయన అడగడం ఎందుకని అన్నది చాలా తెలివిగా అలివేలు. సరిపోయింది అంటూ తల కొట్టుకుంది జ్యోతి. వాళ్ళు పెద్దింటి వాళ్ళు, మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. చనువిచ్చారు కదా అని మితిమీరి ప్రవర్తించకూడదు. కొన్ని గొడవలు వస్తాయి, లేనిపోని నిందలు వస్తాయి. ఇక నువ్వు ఎక్కువగా అక్కడికి వెళ్ళొద్దులే, వెళితే అత్తమ్మ వెళ్తోంది, అత్తమ్మతోనే వెళ్ళి నువ్వు వెంటనే వచ్చేయి, లేకపోతే అని చెప్పింది జ్యోతి. శ్రీనివాస్ ఇంటికెళ్ళాడు. ఇంటి వాతావరణం పెళ్లి జరిగిన ఇల్లాలుగా కాక మరేదోలాగా ఉంది. అమ్మ ఏది అనుకున్నాడు శ్రీనివాస్. తల్లి పద్ధతి ఎటువంటిదైనా శ్రీనివాస్ అంటే గారాబం తల్లికి, అందుకే తల్లిని చూడాలనుకుంటాడు శ్రీనివాస్ కూడా. తల్లి గదిలోకి వెళ్ళాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండడంతో పడుకుని నిద్రపోతూనే ఉంది. అమ్మ ఈ సమయం దాకా ఎందుకు పడుకున్నారు అంటూ లేపుతున్నాడు బలవంతంగా. కళ్ళు తెరవలేక నిద్ర వస్తుంది బాబు అంటూ ఉంది దేవరాణి. మీకు ఎలా ఉంది అంటూ చూసిన శ్రీనివాస్కి ఏదోలా కనిపించింది. ఎందుకో చిన్న అనుమానం కూడా కలిగింది. అందుకే కాంపౌండర్ని రమ్మని ఫోన్ చేశాడు శ్రీనివాస్. కొత్త కోడలు వచ్చిందిగా, ఇంటి పని చేయాలి అని మంచం ఎక్కి దిగడం లేదు మహారాక్షసి అంటూ తిట్టుకుంటూ బయటకొచ్చింది త్రిపుర. మీరేం చేశారమ్మా, అన్ని పనులు నేనే కదా చేసింది అన్నది మంగ భయంగా. అసలు పని మనుషులకి ఇంత చొరవ ఎందుకు ఇస్తారో తెలియదు. ఒకతేమో పసిబిడ్డను చంకనేసుకొని తిరుగుతూ ఉంటుంది. చిచి అంటూ శ్రీనివాస్ వైపు చూసి అలాగే చూసింది. అసలు నీ వైపు చూస్తేనే నాకు మంట, నిన్ను సాధించాలి, వేధించాలి, అందుకే నాకు కక్ష. నన్ను పెళ్లి చేసుకోమని పెద్దలంటే నవ్వుతావా ఆ రోజు? ఈ రోజు నీ పరువు మొత్తం పోయేలా చేయకపోతే చూస్తూ ఉండు అని అలాగే చూసింది త్రిపుర. ఆడవాళ్ళు అదేవిధంగా మగవాళ్ళ ముఖాల్లోకి ముఖాలు పెట్టి చూడడం అలవాటు లేని శ్రీనివాస్ పక్కకు తిప్పుకున్నాడు ముఖం. అన్న అంటూ పిలిచాడు శ్రీనివాస్. ఎక్కడున్నాడు మీ అన్న? రాత్రి లోపలికి నేను వచ్చాను, నా చెంప చెల్లుమనిపించి పారిపోయాడు బయటకు. అదే నాకు డౌట్గా ఉంది. విషయమేమీ లేని వాడే అలా రెచ్చిపోతాడు అంటారు పెద్దవాళ్ళు. పిల్ల ఎవరికి పుట్టిందో అని అంటున్నప్పుడు మాటలు వింటున్న శ్రీనివాస్కి అరికాలి మంట నడినెత్తికెక్కింది. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా నీకు? తోడపుట్టిన అక్క గురించి ఇలా ఎవరైనా మాట్లాడతారా అంటూ కోపంగా మాట్లాడిన శ్రీనివాస్కి అలాగే చూస్తూ ఏం చేస్తారు, మొగుడు మగాడు కానప్పుడు తప్పదుగా మరి అన్నది కోపంగా త్రిపుర. ఆవేశపరుడైన శ్రీనివాస్ చెయ్యి ఎత్తపోయాడు. ఇదేరా నాకు కావాల్సింది, నువ్వు నా ఒంటి మీద చెయ్యి వెయ్యాలి, అప్పుడు చెప్తా నీ పని, నీ పరువు గంగలో కలిపేస్తాను అనుకుంటూ అలాగే చూస్తూ ఉంది రెచ్చగొడుతూ త్రిపుర. అన్నయ్య అంటూ పిలిచింది శ్రీవాణి. మీ చెల్లెలు ఎంత ముదురో తెలుసా నీకు అది కూడా అంటూ రెచ్చగొట్టడానికి మాట్లాడాలి అనుకున్న త్రిపుర మాటలు వినకుండా కాంపౌండర్ రావడంతో వాళ్ళమ్మ గదిలోకి వెళ్ళిపోయాడు శ్రీనివాస్. చిన్నన్న వెనకాలే వెళ్ళింది శ్రీవాణి. అమ్మకేమైంది అంటూ ఉంటే బీపీ బాగా పెరిగిపోయింది, ఉప్పు లేని ఆహారం తింటూ ఉంటారు కదా జాగ్రత్తగా, ఇలా ఎందుకు జరిగిందన్నాడు కాంపౌండర్. కాళ్ళు కూడా చల్లబడిపోయినాయి అన్నయ్య అన్నది శ్రీవాణి. సమయానికి చూశారు కాబట్టి సరిపోయింది అంటూ ఇంజెక్షన్ చేశాడు కాంపౌండర్. మంగా ఏమిటి వండే ఆహారంలో ఉప్పెందుకు వేశావంటూ అరిచాడు శ్రీనివాస్. అమ్మగారికి ఆహారంలో నేనెప్పుడు ఉప్పు వేయను బాబు, చప్పటి జావే ఇచ్చాను అన్నది మంగ. అన్నయ్యేరి వాణి అంటూ శ్రీవాణి వైపు చూసి అడిగాడు శ్రీనివాస్. అన్నయ్య ఏదో పని ఉందని పొలం దగ్గరికి వెళ్ళాడు అన్నది శ్రీవాణి. ఏమిటి కళ్ళు వాచిపోయాయి, ఏమైందన్నాడు శ్రీనివాస్. ఏమీ లేదన్నయ్య అన్నది శ్రీనివాస్ కోపంగా చూస్తుంటే భయంతో. త్రిపుర లోపలికి వెళ్ళి తలుపు ముఖం ముఖం మీద వేసుకుంది.
అన్నయ్య ఇలారా అంటూ పిలిచింది శ్రీవాణి. నువ్వు కోపం తెచ్చుకోకూడదు, ఎప్పుడు కూడా వదిన మీద చెయ్యి ఎత్తకూడదు, అది చాలా తప్పు, అది పోలీస్ కేసు కూడా అవుతుంది. ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఇలాంటి గొడవలు జరిగాయన్నయ్య, ఇంకెప్పుడు కూడా అలా ప్రవర్తించకూడదు నువ్వు. అలా అయితేనే ఇక్కడ జరిగే విషయాలు నీకు చెప్పగలుగుతాను నేను, లేకపోతే నాకు భయం కదు అన్నది శ్రీవాణి. రాత్రి జరిగిన విషయాలన్నీ కూడా చెప్పలేక చెప్పలేక కొద్ది కొద్దిగా చెబుతుంటే అన్నీ అర్థం చేసుకున్నాడు శ్రీనివాస్. ఎందుకంటే తన ముందే చాలా చండాలంగా మాట్లాడింది, ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే తనను రెచ్చగొట్టి తను కానీ ఆమెను కొడితే ఇంకా ఏదైనా మాట్లాడుతుంది, చాలా డేంజర్ అయితే అనుకున్నాడు శ్రీనివాస్. నన్ను కూడా అనరాని మాటలు అన్నదన్నయ్య, నిన్ను ముదురుదాన్ని అంటూ ఇంకా ఏవేవో పిచ్చి మాటలు మాట్లాడింది అంటూ ఏడుస్తూ ఉన్న శ్రీవాణి వైపు చూసి బాధపడ్డాడు శ్రీనివాస్. ఇంతలో అలివేలొచ్చింది. పాప ఏది శ్రీవాణి అన్నది తలుపులు వేసుకున్నా కూడా త్రిపుర తలుపు సందులో నుండి అన్నీ చూస్తూ ఉంది. అలివేలు రావడం గమనించింది. ఎందుకలా ఉన్నావు అంటూ శ్రీవాణిని అడిగింది. చిన్నమ్మాయి గారు అని ఒకసారి అంటే వద్దు, నన్ను పేరు పెట్టి పిలవద్దు అని చెప్పింది శ్రీవాణి. అప్పటి నుంచి పేరు పెట్టి పిలుస్తుంది అలివేలు. పాప పడుకుంది, తెల్లవార్లు మోషన్స్ అయ్యాయి, అన్నయ్య భయపడిపోయినట్లుంది, జ్వరం వచ్చేసిందని పాప వైపు చూపించింది. పాప వీపు మీద ఎర్రటి వాతలు తేలున్నాయి, చేతి మీద గాయముంది. ఏంటమ్మా ఇవన్నీ అన్నాడు శ్రీనివాస్ పాప వైపు బాధగా చూస్తూ. వదిన కొట్టినట్టుంది అన్నయ్య అంటూ ఏడ్చేసింది శ్రీవాణి. అసలు మనిషేనా అమ్మాయి గారు, మీరు అలా పిలవద్దన్నారు కానీ పిలవక తప్పడం లేదు, మనిషేనా అంట ఆమె అంటూ అలివేలు గట్టిగా మాట్లాడింది. అప్పటి వరకు అక్కడ నిలబడి వింటున్న త్రిపుర, ఎవతివే నువ్వు నన్ను అనడానికి అన్నది కోపంగా. పసిబిడ్డని ఎవరైనా కొడతారా అమ్మా, నీకు ఇష్టం లేకపోతే నా దగ్గర ఉంటుంది అనుకుంటే వద్దు అని ఇష్టపడడం లేదు అని మీరే అటువంటప్పుడు మీరు జాగ్రత్తగా చూడాలి కదా. మా ఇళ్ళలో ఇట్లా పసివాళ్ళని ఏమైనా చేస్తే మామూలుగా తనరు మా ఇంట్లో మగాళ్ళు అని అన్నది అలివేలు. పాపను చూసి దుఃఖంతో బాధ వేసి కోపంలో ఆవేశంలో మాట్లాడేసింది అలివేలు. అలివేలు నువ్వేం మాట్లాడకన్నాడు శ్రీనివాస్. ఏదో పెళ్ళానికి చెప్పినట్లు చెబుతున్నావే, ఇది నీ ఒక్కడికే పెళ్ళామా, మీ అన్న కూడానా అంటూ మాట్లాడిన త్రిపుర మాటలకు కోపంతో రగిలిపోయాడు శ్రీనివాస్. శ్రీవాణి శ్రీ శ్రీనివాస్ చేయి పట్టుకుంది వద్దు అని. ఇంతలో దేవరాణి గారికి మెలకు వచ్చి బయటకొచ్చింది. శ్రీనివాస్ ఎంతసేపు అయింది నువ్వు వచ్చి, ఏమిటి మాటలు గట్టిగా వినబడుతున్నాయి, ఏం జరిగిందన్నారు. ఏమీ లేదమ్మా అన్నాడు శ్రీనివాస్. దేవరాణి గారికి బీపీ పెరిగిందని మౌనం వహించాడు శ్రీనివాస్. స్కూల్కు బయలుదేరింది శ్రీవాణి. అలివేలు ఈ పాపను తీసుకుని వెళ్ళు, జాగ్రత్తగా చూడు అని చెప్పాడు శ్రీనివాస్. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.